కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు సాయన్న కుటుంబం చేసిన సేవలు మరవలేనివని జనం గుండెల్లో ఆ కుటుంబానికి శాశ్వత స్థానం ఉంటుందని ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి అన్నారు కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్యా నందిత సాయన్న అకాల మరణానికి చింతిస్తూ శాసనసభలో మంగళవారం సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టారు తీర్మానంపై మాట్లాడుతూ సాయన్న కుటుంబంతో సుదీర్ఘ అనుబంధాన్ని ముఖ్యమంత్రి గుర్తు చేసుకున్నారు సాయన్న మరణం తర్వాత కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన లాస్యా నందిత సాయన్న రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రోడ్డు ప్రమాదంలో మరణించడం తనను కలిసివేసిందని సీఎం ఆవేదన వ్యక్తం చేశారు కంటోన్మెంట్ ప్రాంతంలో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం ఆ ప్రాంతం విలీనం విలీనమవుతోన్న ప్రస్తుత సందర్భంలో సాయన్న వారి కూతురు లాస్యానందిత మన మధ్య లేకపోవడం అత్యంత బాధాకరమని ముఖ్యమంత్రి అన్నారు అలాగే సాయన్న కుటుంబం ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామన్నారు అత్యంత సన్నిహితులు ఆప్తులు ఐదు సార్లు శాసనసభ్యుడిగా సాయన్న గారు చేసిన ఎన్లైన్ సేవలను లిస్టులో పెట్టుకొని వారి వారసరాలుగా తను కంటోన్మెంట్ ప్రజలు వారిని ఎన్నుకోవడం జరిగింది వాస్తవంగా ఆ కుటుంబము ప్రజలతో ఉన్న సత్సంబంధాలు కంటోన్మెంట్ ప్రాంతంలోనే కాకుండా జిహెచ్ఎంసి పరిధిలో ఎవరిని అడిగినా కూడా ఆ కుటుంబం ఆ కుటుంబం యొక్క ప్రజలతోనే ఉన్న సత్సంబంధాలు ప్రజా సమస్యల మీద వారు చేసిన ప్రయత్నాలు ఎవరైనా చెప్తారు ఆ కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుంది మేలు జరుగుతుంది అని చెప్పి వారు పరితపించారు కానీ దురదృష్టవశాత్తు ఎలివేటెడ్ కారిడార్ల అనుమతి అదేవిధంగా కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసిలో కలపడానికి అనుమతి వచ్చే సమయానికి వారు లేరు వారి వారసురాలుగా వచ్చిన లాస్యన గారైనా ఆ సందర్భంలో ఉండి ఉంటే చాలా సంతోషపడి ఉండేవాళ్ళు ఎందుకంటే సాయన్న గారి ప్రజలకిచ్చిన మాట నెరవేరిందని కానీ దురదృష్టవశాత్తు లాస్యనందిత గారు కూడా ఈ కంటోన్మెంటు అత్యంత కీలకమైన సమస్యల పరిష్కార సమయంలో వారు మన మద్దతు లేకపోవడం బాధాకరమైన విషయం ఏది ఏమైనా కంటోన్మెంట్ ప్రజల హృదయాలలో సాయనగారు కానీ సాయనగారి కుమార్తె వారసరాలు లాస్యనందిత గారు కానీ శాశ్వతంగా ప్రజల హృదయాలలో నిలిచిపోతారు తప్పకుండా వారు ఏదైతే ఆలోచనతోని ఏదైతే ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉన్నదో మిగిలిపోయిన పనులు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వం తప్పకుండా పూర్తి చేస్తుంది